హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామి ఏ శరణం అయ్యప్ప. గత కొద్ది కాలంగా తెలుగు సినీ పరిశ్రమను, ప్రేక్షకులను ఒక ఊపు ఊపుతున్న పేరు I Bomma. ఈ వెబ్సైట్ సృష్టికర్త ravi తండ్రి అప్పారావు తాజాగా ఒక ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. కొడుకు చర్యలను చట్టపరంగా తప్పుబడుతూనే అతని వెనుక ఉన్న ఆకలి కేకలను, సినీ పరిశ్రమలోని లోపాలను, తన కుటుంబంలోని కలహాలను భావోద్వేగంతో ఆయన బయటపెట్టడం జరిగింది. ఏంటంటే, సినీ నిర్మాత సి కళ్యాణ్ తన కొడుకును ఉద్దేశించి వాడిని కాల్చేయండి అన్నారని ఆరోపిస్తూ అప్పారావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నా కొడుకును కాల్చమంటున్నారు, ఆ నొప్పి ఏంటో తెలియట్లేదు. అదే ఆయన కొడుకును కాలిస్తే ఆ నొప్పి ఏంటో తెలుస్తుంది. వందల వేల కోట్లు మింగేయడానికి నా కొడుకు అడ్డు వచ్చాడనే వాళ్ళకంత కోపం. నా కొడుకును అన్నాడు కాబట్టి నేను కళ్యాణ్ను అంటున్నాను, అంతేగాని ఆయనపై నాకు వ్యక్తిగత పగ లేదు అంటూ ఒక తండ్రిగా ఆయన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. తన కొడుకు ravi ఈ స్థాయికి రావటానికి, ఇలాంటి మార్గాన్ని ఎంచుకోవడానికి కారణం ఆకలి, పేదరికమేనని అప్పారావు కన్నీటి పర్యంతమయ్యారు. వాడు ఆకలిలోంచి పుట్టాడు. ఇంట్లో సమస్యల వల్ల నేను, నా భార్య విడిపోయాం. వాడు ఒంటరి వాడయ్యాడు. ఇంట్లో అన్నం లేక పస్తులున్నాడు. hyderabad లో కూడా పస్తులుండి ఆకలితోనే పని నేర్చుకున్నాడు. ఆ పట్టుదల పస్తుల్లోంచి వచ్చింది అని చెబుతూ ఎంతో ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కొడుకు చేసింది తప్పే అయినా ఈరోజు కోట్లాది మంది సామాన్యులు అతనికి మద్దతుగా నిలవటం చూస్తున్నామని, కానీ ఆ పేరు ప్రఖ్యాతులు తనకు వద్దని, తన కొడుకు ఇంట్లో ఉంటే చాలని ఆయన అంటూ ఉన్నారు. సినిమా పరిశ్రమలోని పోకడలను అప్పారావు తీవ్రంగా విమర్శించారు. హీరోలకు వందల కోట్ల రూపాయల పారితోషికం ఇవ్వటాన్ని ఆయన తప్పుపట్టారు. ఒక ఐఏఎస్, ఐపీఎస్ అధికారి దేశం కోసం రాత్రింబవళ్ళు కష్టపడితే లక్షల్లో జీతం వస్తుంది. కానీ వీళ్ళు కట్ కట్ అంటూ కాస్త నటిస్తే వందల కోట్లు ఎలా ఇస్తారు? ఇది నిర్మాతల బుద్ధి లేని పని. తక్కువ రెమ్యునరేషన్తో నటించే సుమన్, రాజశేఖర్ లాంటి వాళ్లకు అవకాశాలు ఎందుకు ఇవ్వరు? కొత్త వాళ్లను ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? యూనివర్సిటీలకు వెళ్తే ఎంతోమంది ప్రతిభావంతులు, అందమైన యువతీ యువకులు దొరుకుతారు కదా అని ప్రశ్నించారు ఆయన. పరిశ్రమలో నెపోటిజం ఉందని, వారసత్వం ఉన్న వాళ్ళకే అవకాశాలు దక్కుతున్నాయని ఆయన చాలా తీవ్రంగా ఆరోపించారు. థియేటర్లలో తినుబండారాలు ధరలు ఆకాశాన్ని అంటడంపై కూడా ఆయన మండిపడ్డాడు. ఒక పేదవాడు కుటుంబాన్ని సినిమాకు తీసుకువెళితే 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ డబ్బుతో 4 రోజులు కూరగాయలు వస్తాయి. ఈ బాధ లేకుండా నా కొడుకు ఫ్రీగా సినిమాలు చూపిస్తున్నారని పేదవాడు సంతోషిస్తున్నాడు. నష్టం వస్తుందని డబ్బున్నోడు నిర్మాతలు ఏడుస్తున్నారు. వాళ్ళు బ్లాక్ మనీని వైట్ చేసుకోవడానికే సినిమాలు తీస్తున్నారు అంటూ ఎంతో సంచలనమైన ఆరోపణలు చేశారు ఆయన. తన వ్యక్తిగత కుటుంబ జీవితంలోని చేదు అనుభవాలను కూడా అప్పారావు పంచుకున్నారు. తన భార్యది క్రిమినల్ బ్రెయిన్ అని, కొడుక్కి కూడా అవే జీన్స్ వచ్చాయని షాకింగ్ విషయాలు ఆయన తెలియజేశారు. సో తన భార్య బుద్ధులే కొడుకు వచ్చాయని, ఒక క్రిమినల్ బ్రెయిన్ అని. నా భార్య నన్ను చాలా ఇబ్బంది పెట్టింది, ఆమె ఆలోచన విధానం వేరు, నేను చెప్పింది కాకుండా వాళ్ళ అమ్మ చెప్పిందే వాడు వినేవాడు. పిల్లల్ని తప్పుడు మార్గంలో ప్రోత్సహిస్తే అలాగే తయారవుతారు. ఆ బాధలు పడలేకే నేను విడిగా వచ్చేసాను, ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాను అని ఆయన అంటున్నారు. తన కొడుకు వందల కోట్లు సంపాదించాడని అంటున్నారని, కానీ తనకు ఆ డబ్బు అక్కర్లేదని, వాడు పంపలేదని స్పష్టం చేశారు. తనకు వచ్చే పెన్షన్తోనే సంతోషంగా జీవిస్తున్నానని, చట్టం తన పని తాను చేసుకొని పోతుందని ఆయన అంటున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం. స్వామి శరణం.